సమాధానం ఉందా? నేను చేసిన ఆరోపణలు తీసే పిఏ గారు ఏం మోసం చేయలా, పిఏ గారేం దందాలు చేయలా, పిఏ గారేం వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద వ్యాపారాలు చేసుకునే వాళ్ళ మీద దాడులు చేయలా, నేను చేసిన ఆరోపణలే. కానీ ఛార్జీ షీట్లో తాలూకా పోలీస్ స్టేషన్లో 9వ ముద్దాయిగా ఎందుకున్నాడు, సబ్ జైలుకి ఎందుకు వెళ్ళాడు? దానికి సమాధానం ఉందా? ఈ రోజున రాజకీయంగా చేయాల్సింది వారసత్వాలు కాదు, అనుభవం కావాలి. అనుభవం ఉంది కాబట్టి నా దగ్గరికి చాలా మంది వచ్చారు, చాలా మంది మీ వాళ్ళు పనులు చేయించుకున్నారు. మీ అధికారం ఉండగానే ఇతను ఎవరో సిద్ధార్థ కౌశల్ గారు, ఆయన వెంటనే జాయిన్ అయితే నెక్స్ట్ డే నేను వెళ్ళా. నేను వెళితే మరి నాకేం క్యాడర్ ఉన్న ఇవేం తెలియదు కదా. నేను బయట నుంచి ఉంటే ఆయన కాన్ఫరెన్స్ కాల్లో ఉంటే బయటికి ఒక అడిషనల్ ఎస్పీ గారు వచ్చి ఎవరితో ఫోన్ చేయించావా సార్ అర్జెంట్గా లోపల రమ్మన్నారని చెప్పని తీసుకెళ్లారు. ఇదే వ్యక్తి గురించి ఈ వ్యక్తి కృష్ణా జిల్లాలో వివాదాల ద్వారా వెళ్ళిపోయాడు. చింతచెట్టు సెంటర్ దగ్గర ఒక వివాదం జరిగితే ఎందుకు వెళ్ళాడో తెలుసా? వెళ్తా వెళ్తా ఈ వ్యక్తి ఏమన్నాడో తెలుసా? మచిలీపట్నంలో ఈ ఇద్దరు ఉన్నంత వరకు machilipatnam బాగుపడదని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చి వెళ్ళాడు ఈయన. తర్వాత అభివృద్ధి వ్యవహారాలకు వస్తే మాది కృష్ణారావుపేట గ్రామం, నాదొక విలేజ్. నా విలేజ్కి మరి గతంలో ఎవరెవరు పుట్టారో ఎవరెవరు ఉన్నారో నాకు తెలియదు, కానీ నేను పుట్టిన తర్వాత ఇప్పటికి నాకు 30 ఏళ్ళు. నేను పుట్టిన తర్వాత త్రాగునీరు లేదు, డ్రైనేజ్ లేదు, స్ట్రీట్ లైట్లు లేవు. తర్వాత ఇందాక మీకు భరత్ అని నేను సీన్ చూపించాను. ఏంటంటే ఎలక్షన్ ముందు కుమారుడు గెలవాలని 1 కోటి రూపాయలు ఏదో 2 కోట్ల ఫండింగ్ తెచ్చి ఊరి చివర ఒక చిన్న రోడ్డు వేశారు. చెప్పాడు కదా అన్నా, అరాకొర ఏదో రోడ్డు మరమ్మతులు చేయించాను, దానికి ప్రజలు ఏలేశారు, నన్ను బ్రహ్మరథం పట్టారని. సేమ్ అంతే, ఒక సింగిల్ రోడ్డు అంటే లింక్ రోడ్లు దాదాపుగా 13 ఉన్నాయి, 13కి ఒక రోడ్డు వేశారు, దానికి పేర్ని కిట్టు రోడ్డు వేశాడని చెప్పని బ్రహ్మరథం పట్టారు. మా పిచ్చి జనాలు కదా, తెలియదు కదా, మిగతా 12 రోడ్లు వేయాలని తెలియదు కదా. తర్వాత మా కృష్ణారావుపేట వంతెన ఎప్పుడో పేర్ని కృష్ణమూర్తి గారి దగ్గరికి, అంటే మీరు నా హిస్టరీ తెలుసుకునే ముందు, నా గురించి తెలుసుకునే ముందు మీ హిస్టరీ తెలుసుకోవాలి కదా. పేర్ని కృష్ణమూర్తి గారు అంటే కీర్తి చేసిన పేర్ని కృష్ణమూర్తి గారు వాళ్ళ స్నేహితులు ఒక ఆయన ఉంటే ఇల్లే పెద్ద ఆయన ఏంటి పేర్ని కృష్ణమూర్తి గారు హిస్టరీ ఏంటని అడిగా, చెప్పారు. ఆ టైంలో మా వంతెన గురించి కూడా అడిగా. మా వంతెన ఎవరు వేయించారంటే అప్పుడు మా పాతబడిన స్కూల్లో ఒక టీచర్ గారు ఉండేవాళ్ళంట, ఎవరో వినయ్ మాస్టర్ గారు ఎవరో. ఆయన అంబులు గారితో మాట్లాడితే పేర్ని కృష్ణమూర్తి గారి ద్వారా వంతెన వేయించారంట. అది మా వంతెన హిస్టరీ. అప్పటి నుంచి వంతెన ఇప్పుడు లేదు, అది శిథిలం అయిపోయింది. ఎప్పుడు పడిపోద్దో తెలియదు. దాని మీద నుంచి రైతులు వెళ్ళాలి, ట్రాక్టర్లు వెళ్ళాలి, లారీలు వెళ్ళాలి. మళ్ళీ ఈ 3 సార్లు ఎమ్మెల్యే గారు ఉన్న వ్యవధిలో చెరువులు వెచ్చలవిడి, చుట్టూ చెరువులే, బోరేస్తే నీళ్లు పడవు. మళ్ళీ ఇదే వ్యక్తి 3 సార్లు ఎమ్మెల్యే గెలిచిన వ్యక్తి మాకు అసలే 3 రోజులుగా వారానికి నీళ్లు వదిలితే గంటకో బిందె నీళ్ళు వద్ది. ఈ వ్యక్తి ఏం చేశాడంటే అతనికి కావాల్సిన వైఎస్ఆర్సీపీ నాయకుడి ఇంటికి పైప్ లైన్ వేయించాడు. ఒక అర కిలోమీటర్ పబ్లిక్ పైప్ లైన్ లో నుంచి పైప్ లైన్ వేయించాడు. ఇవన్నీ ఎవడో తెలీదా? అంటే మీ వ్యక్తులకేమో ఇంటికి నీళ్ళు వెళ్ళిపోవాలి, పబ్లిక్ ఏమో రోడ్డు మీదకి వచ్చి గంటకో బిందె నిండుతుంటే వాళ్ళేమో కొట్టుకుని పోలీస్ స్టేషన్లో మెట్టెక్కాలి. ఇందుకు కాదు నేను రాజకీయాల్లోకి వచ్చి మిమ్మల్ని ఎదిరించింది. దీనికి ఎవరు సమాధానం చెప్తాడు? ఇంతవరకు మీకు ప్రజలపైన ప్రేమ ఉంటే 3 సార్లు ఎమ్మెల్యే గెలిచిన ఎమ్మెల్యే గారు machilipatnamలో కృష్ణారావుపేట గ్రామంలో ఓవర్ హెడ్ ట్యాంక్ ఉందా? లాస్ట్ టైం కూడా వచ్చినప్పుడు చెప్పారు సొల్లు కబుర్లు. ఏమనంటే, నేను ఒక సినీ నిర్మాతతో మాట్లాడాను, నేను సినిమా మినిస్టర్నే, నేను ఏం చెప్తా తినాలి నిర్మాతలో, లేదంటే కనుక సినిమా ఆపేస్తాను, టికెట్ల రేట్లు తగ్గిస్తాను, ఏదైనా మన చేతిలో ఉండదు సినీ నిర్మాత అంతా, సీఎం గారి తర్వాత సీఎం నేనే అని చెప్పని అన్నట్టు కబుర్లు చెప్పారు. మరి అదే నిర్మాత గారు ఏమయ్యారు? ట్యాంక్ కట్టించాడా? కట్టించాడా అంటున్నా. దీనికి సమాధానం చెప్పండి. 3 సార్లు చేసిన ఎమ్మెల్యే గారు, ఇంకొక సమస్య చెప్తున్నా, మేజర్ సమస్యలే. వాడగోయ గ్రామం ఉంది, దళిత గ్రామం. వాళ్ళలో ఎవరన్నా చనిపోతే రోడ్డు పక్కన పాతి పెట్టుకోవడం తప్ప, మనిషిని రోడ్డు పక్కన దహనం చేసుకోవడం తప్ప, వాళ్ళకి 3 సంవత్సరాలు చేసిన ఎమ్మెల్యే గారు నేను అడుగుతున్నా, శ్మశాన వాటికి ఉందా? ఎప్పుడో 20 ఏళ్ల క్రితం పైప్ లైన్ వేశారు. మరి పేర్ని కృష్ణమూర్తి గారు అంటే కీర్తి చేసిన పేర్ని కృష్ణమూర్తి గారు వేశారు, వీళ్ళు వేశారు నాకు తెలియదు అంత హిస్టరీ. 20 ఏళ్ళు వేసిన పైప్ లైన్ ఇప్పుడు వరకు ఉంటుందా? మీ ఇంట్లో 10 సంవత్సరాలకు ఒకసారి ట్యాపులు మారుస్తారే, సంవత్సరానికి ఒకసారి ట్యాపులు మారుస్తారే. మరి పేద ప్రజలకు మంచినీరు అందించడానికి అదే 20 ఏళ్ళైనా 3 సార్లు చేశారుగా, ఒకసారి కుదరలా, రెండోసారి కుదరలా, 2019లో అయినా కానీ పైప్ లైన్ మార్చొచ్చు కదా. ఏ సమాధానం ఉండదు. ప్రజలు ఏమైపోయినా పర్లా. ఈ రోజున అదే త్రాగునీరు తాగి ఎవరి దగ్గరికి వెళ్తున్నారు తెలుసా? స్కిన్ డాక్టర్ల దగ్గరికి. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే తగ్గుద్దో లేదో తెలియదు, స్కిన్ డాక్టర్ దగ్గరికి వెళ్తే మినిమం 2000 3000. లేదా మీ వ్యవస్థ అంతా కూడా డాక్టర్లలో కొంతమంది కుమ్మక్కై ఉన్నారు. ప్రతి హాస్పిటల్లో కూడా మీ మిషనరీలు ఉన్నాయి, మీ వాళ్ళు కొంతమంది చూసుకుంటా ఉంటారు. ఒకవేళ డీల్ ఏమన్నా మాడుకున్నారా?
సమస్యలు ఏమన్నా వస్తే ప్రజలు మీ దగ్గరికి వస్తారు, ఓపీలు 200 రూపాయలు వస్తే, మెడికల్గా ఒక 1000 రూపాయలు వస్తే అవన్నీ కూడా మనం షేర్ చేసుకుందామని ఏమన్నా మాడుకున్నారా అని నా డౌట్, ఆరోపణ నిర్ధారించట్లా. ఏంటి పరిస్థితి? తర్వాత ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా చేశారు కదా, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా చేసిన కాలంలో ఇటు కమ్మవారి చెరువుకి ఇటు పెదపట్నానికి బస్సులు వేయాలని మీకు తెలీదా? రోడ్లు బాగు చేసుకోవాలని మీకు తెలీదా? దీనికి ఏం సమాధానం చెప్తారు? చెప్పాలి మీరే, ఇవన్నీ కూడా చెప్పాలి. తర్వాత మెడికల్ కాలేజ్ ప్రోగ్రామ్కి నేను ఏదో చెప్తే అంటున్నారు. అసలు బందర్ మెడికల్ కాలేజ్, నేను బందర్ వరకు మాట్లాడుతున్నా, కృష్ణా జిల్లాలో ఉన్న మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ ఉందా? మీ దగ్గర జీవో ఉందా? జీవో అంటే చూపించి ధర్నా చేయండి, మీతో పాటు నేను వస్తా. లేనప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళాలి మీరు? పక్క జిల్లాలకు వెళ్ళి, ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అవినాష్ గారు జిల్లాలో ఉన్న వాళ్ళంతా కూడా ఇక్కడికి వచ్చి ధర్నా చేశారు కదా, మీరంతా ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడైతే ప్రైవేటీకరణ ఉందో అక్కడికి వెళ్ళాలి. పోనీ వెళ్దామంటే చెప్పండి, మీ కార్లో నన్ను ఎక్కించుకోండి, నేను కూడా వస్తా. machilipatnamలో పిల్లలకి ఎగ్జామ్స్ జరుగుతూ ఉండగా అక్కడికి వెళ్ళి ధర్నాలు చేసి మేము 400 మంది కేసు పెట్టించుకున్నాం పెట్టరా? పిల్లలకి ఎగ్జామ్ జరుగుతుంటే పెట్టరా? మీరు ధర్నా చేయడం తప్పలేదు, కానీ ఎగ్జామ్ జరుగుతూ ఉండగా వెళ్తే పెట్టరా? జస్ట్ ఆస్కింగ్ అంతే. 3 సార్లు ఎమ్మెల్యే గారికి, ఎందుకంటే ఆయన చట్టాలు అన్నీ తెలుసు కదా, నిద్రలో లేచిన పేరు నాని గారు పలానా జీవో ఏంటంటే చెప్పేస్తాడు వెంటనే. మళ్ళాంటి వ్యక్తికి పిల్లలకి ఎగ్జామ్ జరుగుతుంది పాపం చాలా డిస్టర్బ్ చేయకూడదు మనం అని చెప్పని తెలీదు ఆయనకి. తర్వాత ఇది ఏదో ఒక వారం చూస్తానని పోస్ట్ పెట్టా, ఎక్కడ సామాస్ పక్కన గ్రిల్ అవుట్ పడిపోయి ఉంటుంది, అది రోడ్డు మీదకుంటే దీన్ని నేను పోస్ట్ పెట్టిన తర్వాత మున్సిపాలిటీ వాళ్ళు ఏం చేశారంటే, పోలీసు వాళ్ళు ఏం చేశారంటే బ్యారిగేట్లు పెట్టి దాన్ని సరి చేశారు. కనీసం ఆ సమస్య అయినా నేను చెప్పా, దీని గురించి కూడా మళ్ళీ ఎటకారం. మళ్ళీ ఇదొకటే, కోన నాగార్జున గారు ఆదివారం ధర్నా ఏంటో చెప్పండి మేము వస్తామని చెప్పని పేరు నాని గారికి అనుబంధం సంస్థ మళ్ళీ పెట్టారు కదా. ఇది ఎవరో తెలుసా ధర్నా? మీరు వదిలేసిన మీ కార్యకర్త 26వ వార్డుకి చెందిన వ్యక్తిది. మీ కార్యకర్తల గురించి కూడా నేను ధర్నా చేయాలి. మీ కార్యకర్తలు నేను గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి పరామర్శించినప్పుడు కూటమి ముద్రని మీకు వేయాలని మీకు తెలియలా. తర్వాత పేరు నాని గారు పలపాటి సుబ్రహ్మణ్యం గారి కొడుకు విషయంలో పేరు నాని గారు అలా చేయరంటే ఆ టైంలో మీకు ముద్ర వేయాలని అనిపించలా.
మీ కార్యకర్తకి ఎవరైతే కనుక బడ్డీ పగలు కొట్టారో నేను ఆర్థిక సహాయం చేస్తానప్పుడు అప్పుడు ఎవరు మనిషిని? మాట్లాడే ముందు కొంచెం వివరం అంతా ఉండాలి. అంతేగాని ఈ రోజు పోస్ట్ పెట్టాడు మనకు వ్యతిరేకంగా, ఈ రోజు మన మనిషి కాదు, రేపొద్దున మన గురించి పోస్ట్ పెట్టాడు, ఈ రోజు మన మనిషి, తర్వాత ఈ రోజున కేడర్ లేదు కేడర్ లేదు అంటున్నారు కదా. ఇది కూడా మీకు ముఖ్యంగా చెప్తున్నా. బాలసాయి డిగ్రీ కాలేజు ఒకప్పుడు నా అధీనంలో ఉండేది. అంటే కుర్రాళ్ళంతా కూడా ఎక్కువగా నా బ్యానర్లు కట్టేవాళ్ళు, నా వెనకాల తిరిగేవాళ్ళు. ఆ టైంలో నా బర్త్డే జరిగినప్పుడు బాలసాయి కాలేజ్ దగ్గర నేను ఇప్పుడు కాదు మాట్లాడుతుంది, మనోడు ఎప్పుడైతే కనుక కొత్తగా పాలిటిక్స్లో ఎంటర్ అయ్యాడు అప్పుడు నా బ్యానర్లు కట్టి అక్కడ కేక్ కోస్తే చూడలేని ఈ కుర్రాడు కార్పొరేటర్లతో ఎవరెవరినైతే గుర్తించి వాళ్ళని మార్కేసి వాళ్ళ తల్లిదండ్రులకు ఫోన్ చేయించి రేపటి నుంచి కోన నాగార్జున వెనకాల తిరిగితే మీకు మర్యాదగా ఉండదని చెప్పి వార్నింగ్లు ఇచ్చారా లేదా? ఈరోజు నేను ఒక్కడిని వెళ్తా కారణం కూడా అదే. నా చుట్టూ ఉన్న మనుషుల్ని వస్తానన్నా నాదే, నా ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న బందరు యువత నాతో కలుస్తానన్నా వద్దు, వీళ్ళకి టార్గెట్లు అవుతారు, మళ్ళీ మీ భవిష్యత్తుకు ప్రమాదం అని చెప్పి నేను ఒక్కడనే తిరిగేది. అందుకే ఇలాంటి లుచ్చ రాజకీయాలు చేసేది, చెత్త రాజకీయాలు చేసేది మీరు. నేను ఏదైనా హుందాతనంగా చేస్తా. ఇప్పుడు కొన్ని ఫేక్ అకౌంట్లు వన్ డేలో 2-3 తయారవుతున్నాయి. దేనికోసం? కామెంట్లు పెట్టడానికి కోసం, పర్సనల్గా వెళ్ళడానికి కోసం. ఏ పర్సనల్గా వెళ్తే అదే కూర్చో నాని గారు ఏమన్నారు? ఏమయ్యా పేరుని గిట్టు విజయవాడలో దుప్పట్లు కప్పుకున్న భోగోతం నాకు తెలీదా? నిడుమోలు దగ్గర ఉన్న భోగోతం తెలీదా? రాడార్ కేంద్రం దగ్గర భోగోతం తెలీదా అంటే నేనేమన్నాను? కూర్చో నాని గారు, మీరు పెద్ద వయసు, చాలా తప్పు, అలా మాట్లాడకూడదు, రాజకీయంగా ఎదుర్కొంచండి తప్ప ఈ విధమైన ధోరణి కరెక్టేనా అని నేను అన్నానా? మాట్లాడానా? ఖండించానా? అప్పుడే అయింది. ఇవన్నీ మీకు తెలియదు, ఇవన్నీ గుర్తురావు. కానీ ఈరోజు విమర్శిస్తే గుర్తుపెట్టుకోండి, కోన నాగార్జున బతుకున్నంత వరకు శవాలను అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేయడు. కోన నాగార్జున బ్రతుకున్నంత వరకు ఆడవాళ్ళని అడ్డం పెట్టుకుని రాజకీయం చేయడు. ఈ రోజున ప్రభుత్వ ఆసుపత్రి పైన కూడా కుట్రలు చేస్తున్నారు కొంతమంది. మాట్లాడదలుచుకోవాలా, ఎందుకంటే మహిళలు ఉన్నారు కాబట్టి. అదే నేను మాట్లాడితే చాలా దూరం వెళ్తాయి. ఇంకొకసారి మాట్లాడే ముందు అంటే ఇవన్నీ కూడా నా పైన ఆరోపణలు చేస్తున్నారు కాబట్టి ఈ విధంగా ప్రెస్ మీట్ పెట్టాను. రేపు ప్రజా సమస్యల పైన పెడతాను. ఇంకొకసారి మాట్లాడే ముందు వెనక ముందు చూసుకుని మాట్లాడి. నేను మాట్లాడింది కొన్ని మాత్రమే, కొన్ని నిజాలు ఇంకా కొన్ని మాట్లాడితే మీరు ఎవరినైతే కనుక కొంతమంది బ్యాచ్ని ప్రోత్సహిస్తున్నారో అదే బ్యాచ్ని నా దగ్గర పంపించి లేపను కూడా లేపేస్తారు మీరు. అలాంటి నిజాలు నా దగ్గర ఉన్నాయి, ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండండి. Thank you.